కదా, డ్రై ఐటమ్స్ ఏదైనా ఉంటే దీంట్లో పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఐస్ ఐస్ క్యూబ్స్ కావాలంటే ఇక్కడ పెట్టుకోండి. డ్రై ఐటమ్స్ లేదా ఐస్ క్రీమ్స్ ఏమైనా కూడా పెట్టుకోవచ్చు దీంట్లో.
హ్మ్. హ్మ్.
ఇది మొత్తం మీకు ఫ్రిడ్జ్ ఆప్షన్, ఫ్రిడ్జ్ మేడం.
హ్మ్.
దీనిలో వచ్చి పాలు, పెరుగు లేదా ఏదైనా నాన్ వెజ్ అయినా పెట్టాలంటే దీంట్లో పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి ఈజీ స్లైడ్ మేడం.
హ్మ్.
మీరు ఏదైనా రెగ్యులర్గా తీసే ఐటమ్స్ ఉంటాయి కదా, అది ఏదైనా దీనిపైన పెట్టుకున్నారంటే ట్రైన్ ఇక్కడ వరకు లాక్కోవచ్చు, లాక్కొని జరిపేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఇది వచ్చి వెజిటేబుల్స్ మేడం, ఇది వచ్చి ఫ్రూట్స్కి.
హ్మ్. హ్మ్.
వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఏమైనా రెండు బాక్సెస్ ఉన్నా వేసుకోండి, బయట పైన పెట్టకండి, ఓకేనా.
హ్మ్. హ్మ్.
ఇది వాటర్ బాటిల్స్ లోపలే పెట్టాలి, బయట పెట్టకండి, సెల్ఫ్స్లో పెట్టకూడదు, ఓకేనా.
లోపల లోపలే పెట్టాలి. ఓకే.
ఇది అవును మేడం.
వెజిటబుల్స్, ఫ్రూట్స్. ఓకే.
ఇది వాటర్ బాటిల్స్ మేడం, ఈ రెండు కప్స్కి.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి మీకు డిస్పెన్సర్ మేడం.
హ్మ్.
మీరు ఒకవేళ దీన్ని ఇలా ఫిల్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అండి, బాటిల్తో ఏదైనా ఫిల్ చేసుకోవచ్చు క్యాప్ క్యాప్ తీసుకొని, లేదా తీసేయాలంటే ఈ ట్రే కూడా వచ్చేస్తుంది.
హ్మ్. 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 హుహు. వద్దులే, తీయొద్దు. ఇది క్యాప్ వస్తది కదా!
ఇట్లా అంటే వచ్చేస్తుంది, వస్తుంది.
లిడ్ వస్తది. హ్మ్.
ఇలాంటి ఈ క్యాప్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్. వాటర్ పోయాలి.
మనం క్లీన్ చేసి
క్లీన్ చేయడం ఎలా అది ప్రొసీజర్?
క్లీన్ చేసుకోవాలంటే తీసేయచ్చు ట్రేని,
ఆహా! తీసేసి క్లీన్ చేసుకొని ప టూ లీటర్స్ పడతదా అది?
క్లీన్ చేసి పెట్టేసుకోవచ్చు. అవును మేడం, టూ పాయింట్ త్రీ లీటర్స్ పడుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
దాని తర్వాత మీకు వాటర్ ఫిల్ చేసుకుని ఫ్రిడ్జ్ ఇక్కడ నొక్కారంటే మీకు వాటర్ వస్తాయి.
హ్మ్. హ్మ్. లాక్ సిస్టమ్ కూడా ఉన్నట్టుంది కదా!
ఏది మేడం?
ఇది వా వాటర్‌కి.
ఇది లివర్ లాక్ ఉంటుంది మేడం.
ఆహా!
లివర్ ప్రెస్ అవ్వకుంటే లాక్ ఉంటుంది, లాక్ వేసుకున్నారంటే లివర్ ప్రెస్ అవుతుంది.
హ్మ్.
చూసుకోండి మేడం, ఒకవేళ ఏమైనా లాక్ చేయాలన్నారు అనుకోండి, పిల్లలు ఉన్నారు కదా, ప్రెస్ చేస్తే బ్రేక్ అయిపోతుంది.
హ్మ్. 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 ఇది ఫ్రిడ్జ్‌గా కన్వర్ట్ చేసుకోవాలంటే?
ఇది వచ్చి మీకు సెట్టింగ్స్ మేడం.
హ్మ్.
ఇటు సైడ్ మొత్తం మీకు ఫ్రీజర్ సెట్టింగ్స్ మేడం.
హ్మ్.
ఫ్రీజర్లో వచ్చి మీకు మైనస్ ట్వంటీ త్రీ అనేది హై కూలింగ్ మేడం, ఫిఫ్టీన్ అనేది తక్కువ, నైన్టీన్ అనేది నార్మల్ మేడం.
హ్మ్. హుహు. హుహు. ఇప్పుడు నార్మల్ పె పెడదామా?
ఇది నార్మల్, నార్మల్లో పెట్టుకోండి.
ఇప్పుడు వింటర్ ఇంకొస్తోంది కదా! ఆ!
దేంట్లో అయినా నార్మల్ సరిపోతుంది.
హ్మ్.
ఇక్కడ కావాలి అనిపిస్తే పెంచుకోవచ్చు, ఎక్కువ అనిపిస్తే తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఈ ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ వచ్చి ఫ్రీజర్.
రెగ్యులర్గా ఫ్రీజర్ మేడం.
హ్మ్.
ఇటు సైడ్ మొత్తం మీకు ఫ్రిడ్జ్ కంపార్ట్మెంట్ మేడం.
హ్మ్.
ఫ్రిడ్జ్లో వచ్చి మీకు వన్ అనేది హై కూలింగ్ మేడం, సెవెన్ అనేది తక్కువ, దీనిలో వచ్చి త్రీ నార్మల్.
హ్మ్. హ్మ్. Three normal. హ్మ్.
మీకు రెండిట్లో పైకి వెళ్ళే కొద్దిగా కూలింగ్ పెరుగుతుంది మేడం, కిందకు వచ్చే కొద్దిగా తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
మిడిల్లో పెట్టుకున్నారంటే రెండిట్లో నార్మల్ ఉంటుంది, ఓకేనా.
హుహు. హ్మ్.
ఒకవేళ మీకు పైన ఫ్రీజర్ అవసరం లేదనుకోండి, ఫ్రీజర్ని కూడా ఫ్రిడ్జ్ లాగా మార్చుకోవాలనుకుంటే మిడిల్లో మీకు ఫ్రీజర్ కన్వర్ట్ బటన్ ఉంటుంది మేడం.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఒక త్రీ సెకండ్స్ ప్రెస్ చేసి పెట్టుకున్నారంటే
హ్మ్.
హ్మ్.
ఫ్రిడ్జ్ అనే మోడ్ వస్తుంది మేడం.
ఫ్రిడ్జ్ మోడ్‌లోనే పెట్టేయండి.
ఫ్రిడ్జ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ రూమ్ మీకు ఫ్రీజర్ నుంచి ఫ్రిడ్జ్గా మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కింద పైన రెండు ఫ్రిడ్జ్గానే ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ మీకు ఈ రూమే అవసరం లేదు, కిందనే సరిపోతున్న ఐటమ్స్ అనుకోండి, అగైన్ దాన్ని త్రీ సెకండ్స్ ప్రెస్ చేసుకుని ఒకసారి బ్లింక్ అయిన తర్వాత ఇంకోసారి నొక్కారంటే ఆఫ్.
హ్మ్. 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 హ్మ్.
ఆఫ్లో పెట్టినప్పుడు ఈ రూమ్కి మీకు కూలింగ్ అనేది ఆగిపోతుంది మేడం.
హ్మ్. హ్మ్.
కూలింగ్ ఆగిపోయినా మీకు ప్లస్ సెవెంటీన్ డిగ్రీస్ టెంపరేచర్ అయితే వస్తుంది.
హుహు.
ఎందుకంటే మీకు బ్యాక్టీరియా ఫంగస్ ఏం చేరకుండా లైట్ కూలింగ్ ఉంటుంది, కానీ ఐటమ్స్ పెట్టకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా? లేదు మళ్ళీ ఫ్రీజర్ కావాలంటే దాన్నే త్రీ సెకండ్స్ ప్రెస్ చేసుకున్నారంటే ఫ్రీజర్.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
ఒకవేళ ఫ్రీజర్ అవసరమైతేనే ఆ లెఫ్ట్ వన్, ఫస్ట్ వన్.
లెఫ్ట్లో పెట్టుకోవాలి, ఇక్కడ ఉండాలి.
ఆ! హ్మ్.
లేదు కన్వర్ట్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అవసరమే లేదనుకుంటే ఆఫ్లో పెట్టేసుకోవచ్చు.
హ్మ్. ఇది కన్వర్ట్ చేసేయండి ఇప్పుడు ఫ్రిడ్జ్ లాగా.
కన్వర్ట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కన్వర్ట్లో ఉంది మేడం.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీరు కింద
ఇది ఇప్పుడు త్రీలో పెట్టారు మీరు, మొత్తం బాడీ అంతా త్రీలో ఉంది.
అవును మేడం త్రీలో ఉంటుంది. ఈ సెట్టింగ్స్ అనేవి దీని వరకే ఉంటుంది మేడం.
ఆహా!
మీరు ఫ్రిడ్జ్గా కన్వర్ట్ చేసుకున్నారంటే డిఫాల్ట్గా త్రీ డిగ్రీస్ టెంపరేచర్ దాన్ని సెట్ అయిపోయి ఉంటుంది. దాన్ని మీరేం చేంజ్ చేయలేరు.
ఆహాహా!
ఇక్కడ ఏదైనా చేంజ్ చేస్తే దీని వరకే వర్క్ అవుతుంది.
ఓకే. దీని వరకే. హుహుహు.
ఓకేనా?
ఇప్పుడు ఎక్కువ అంటే ఎంత? సెవెనా? వన్నా?
One రెండింటిలో పైన ఎక్కువ మేడం, కిందకు వచ్చే కొద్దిగా తగ్గిపోతుంది.
one. Okay. ఆ! ఓకే.
ఓకేనా?
ఓకే.
ఒకవేళ మీకు కింద
ఇంకా త్రీ కంటే కూడా తక్కువ ఉంటుందా cooling?
Three కంటే తక్కువ అంటే five,
Five. Okay. Okay. Five last.
దానికన్నా తక్కువ అంటే seven, seven Last.
Seven. Okay. Okay. హ్మ్.
ఒకవేళ మీరు కింద కంపార్ట్మెంట్ ఆఫ్ చేసుకోవాలనుకోండి మేడం, ఫ్రిడ్జ్ బటన్ ఉంది కదా, ఇది ప్రెస్ చేస్తూ ఉన్నారంటే ఈ సింబల్ వెళ్తుంది మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది యాక్చువల్లీ వెకేషన్ సింబల్ ఇది.
హ్మ్. హ్మ్.
దీనికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కింద కంపార్ట్మెంట్ ఆఫ్ ఆఫ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడు యూస్ చేసుకోవచ్చు అంటే మీరు ఎక్కడైనా వన్ ఆర్ టూ మంత్స్ బయట వెళ్తారు కదా, అలాంటప్పుడు కావాలంటే దీన్ని ఆఫ్ చేసుకోవచ్చు.
హ్మ్. హుహు. మళ్ళీ ఒకసారి చెప్పు బాబు, ఇది ఎలాగా ఈ సిస్టము?
ఏది మేడం?
ఎప్పుడైనా క్యాంప్ వెళ్ళాలనుకో బయట బయట అవునవును.
బయట బయట వెళ్తారు కదా మేడం, వన్ ఆర్ టూ మంత్స్ వెళ్తారు కదా.
ఆ, అప్పుడు
ఇప్పుడు మ్యా మోస్ట్లీ మీరు దీంట్లో అయితే ప్రొవిజన్స్ ఏం పెట్టరు కదా, వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అవి ఇవి పెడతారు.
అవును.
సో అవన్నీ మ్యాక్సిమం ఎంటీ చేసేస్తారు.
అవును. చేస్తా. అవును.
మీకు ఫ్రీజర్ కంపార్ట్మెంట్లో అయితే ప్రొవిజన్స్ ఉంటాయి కాబట్టి మీకు ఇది ఖచ్చితంగా పని చేయాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇది వాడినప్పుడు ఇది అవసరం ఉండదు కదా, అలాంటప్పుడు దీన్ని పెట్టుకుంటే కింద ఫ్రిడ్జ్ అనేది కూలింగ్ రాదు, పై వరకే పనిచేస్తుంది.
అవును. హ్మ్. హుహు.
బయట వెళ్ళినప్పుడు కావాలంటే పెట్టుకున్నారంటే మీకు ఇది ఆఫ్ చేసేసినారు అనుకోండి, పవర్ కన్జంప్షన్ కూడా తగ్గిపోతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
మీకు
హ్మ్. అది ఇది
ప్రెస్ చేస్తూ ఉన్నారంటే పైకి వెళ్తుంది బటన్, మారుతూ ఉంటుంది.
ఆహా! ఆ సింబల్ రావాలి.
ఆ సింబల్ వచ్చినప్పుడు మీరు వదిలేశారంటే ఇది ఆఫ్ అయిపోతుంది, ప్లగ్ సింబల్ అది.
హ్మ్. ఓకే. అది ప్లగ్ సింబలా ఏంటిది? ఓకే. ఆ!
లేదా మళ్ళీ నార్మల్గా పెట్టేసుకోవచ్చు.
ఆ!
ఓకేనా?
ఆ! ఇప్పుడు అది ఫ్రిడ్జ్‌గా కన్వర్ట్ చేసి ఉంచారు కదా!
ఫ్రిడ్జ్గా నేను మీకు ఇంకో ఆప్షన్ ఉంది చెప్తాను.
ఆ!
ఇప్పుడు మామూలుగా ఉంది మేడం.
ఆ!
ఒకవేళ మీకు ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఫంక్షన్స్ ఉన్నప్పుడు కొద్దిగా ఫాస్ట్గా కూలింగ్ కావాలి అనుకుంటారు.
ఆ! హ్మ్.
ఒకవేళ ఫ్రీజర్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ మీకు ఏ రూమ్లో ఫాస్ట్గా కావాలనుకుంటే, ఒకవేళ ఫ్రీజర్లో కావాలి అనుకోండి, ఫ్రీజర్ బటన్ని ఒక త్రీ సెకండ్స్ ప్రెస్ చేసి పెట్టుకున్నారంటే
హ్మ్. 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 హ్మ్.
మీకు ఈ లైట్ వెలుగుతుంది మేడం.
హ్మ్.
ఇది వచ్చి పవర్ ఫ్రీజ్ మోడ్ యాక్టివేట్ అవుతుంది మీకు.
హ్మ్.
దానివల్ల ఒక థర్టీ వన్ పర్సెంట్ వరకు ఫాస్ట్గా కూల్ అవుతుంది ఈ రూమ్.
హుహు. హుహు.
అలానే ఫ్రిడ్జ్ రూమ్లో కూడా కావాలనుకోండి, ఫ్రిడ్జ్ బటన్ని త్రీ సెకండ్స్ ప్రెస్ చేసుకోవాలి.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఈ లైట్ వెలుగుతుంది. ఇప్పుడు దీంట్లో కూడా ఫాస్ట్గా కూల్ అవుతుంది.
హ్మ్.
ఇది ఏదైనా పవర్ పవర్ కట్స్ ఉన్నప్పుడు, లేదంటే ఏమైనా రిలేషన్స్ వచ్చారు, వాటర్ బాటిల్స్ ఫాస్ట్గా కూల్ కావాలంటే పెట్టుకోవచ్చు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
లేదా వద్దు తీసేసేయాలనుకున్నా కూడా సేమ్ అదే బటన్ ప్రెస్ చేస్తే పోతుంది మేడం.
హ్మ్. ఈ డిజిటల్ ఇది డిస్ప్లే ఇదేమైనా రిపేర్ వస్తూ ఉంటుందా?
ఏముండవు మేడం.
హ్మ్.
ఓకేనా మేడం? ఇంకేదైనా డౌట్స్ ఏమైనా ఉందా మేడం?
ఇప్పుడు ఫ్రిడ్జ్గా.
ఫ్రిడ్జ్లో పెట్టేశాను మేడం.
హ్మ్. ఇది త్రీలో పెట్టారు నార్మల్.
త్రీలో ఉంది, నార్మల్లో పెట్టినా.
ఆహా! ఇప్పుడు దీనికి స్టెబిలైజర్ అక్కర్లేదా?
స్టెబిలైజర్ ఏం అవసరం లేదు మేడం. ఇక్కడ ఏదైనా ఎక్కువ ఫ్లక్చుయేషన్స్ ఉంటే పెట్టుకోండి, లేదంటే మోస్ట్లీ అవసరం లేదు.
ఆ! ఆ, పెట్టాలంటే ఇప్పుడు అక్కడ ఉంది కదా స్టెబిలైజర్, అదే పెట్టేయచ్చా?
ఏది మేడం?
అక్కడ ఆ ఫ్రిడ్జ్ మీద ఉంది.
దీనికి కెపాసిటీ మారిపోతుంది మేడం.
ఆ, ఏది ఏది అవసరం అవుతుంది?
దీనికి వన్ కేవీ తీసుకోవాలి.
ఆహా.
అబౌవ్ ఫోర్ హండ్రెడ్ లీటర్స్ ఉంటే వన్ కేవీ తీసుకో.
హుహు.